మొదట సిద్ధం, ఆ తర్వాత మేమంతా సిద్ధం అంటూ జనంలోకి వెళ్లారు ycp అధినేత వైఎస్ జగన్. బస్సు యాత్ర ycp జైత్రయాత్రకు సంకేతమని అభివర్ణించిన ఆయన జగన్కు ఓటేస్తేనే పథకాలన్నీ కొనసాగుతాయి, అదే చంద్రబాబుకు వేస్తే పథకాలన్నిటికీ ముగింపేనంటూ విమర్శనాస్త్రాలు సంధించారు. అంతేకాదు, తన కోసం వెల్లువలా కదిలి వచ్చిన పార్టీ నేతలు, శ్రేణులు సామాన్య ప్రజానీకాన్ని ఉర్రూతలూగించేలా 175కు 175 అసెంబ్లీ సీట్లు, 25కు 25 ఎంపీ స్థానాలు గెలవాల్సిందేనని మరోసారి నినదించారు ఆయన. ఈ నేపథ్యంలో మేమంతా సిద్ధం బస్సు యాత్ర జరిగిన తీరుతెన్నులపై ఒలుకేద్దాం.
ఏపీ ఎన్నికల కురుక్షేత్రంలో పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం జరుగుతోందన్న జగన్ రాజకీయ పద్మవ్యూహంలో అభిమన్యుడిలా చిక్కుకోనని, అర్జునుడిలా బయటకు వస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలోనే ఎన్నికల ప్రచారంలో వివేక హత్యను అస్త్రంగా మార్చుకున్న ప్రతిపక్షాలకు, చెల్లెళ్లకు కౌంటర్ ఇచ్చారు జగన్. పులివెందుల వేదికగా టీడీపీ, జనసేన, బీజేపీలతో పాటు షర్మిల, సునీత టార్గెట్గా నిప్పుల వర్షం కురిపించారు. పులివెందుల వేదికగా వారిపై విరుచుకుపడ్డారు. రాజకీయ స్వార్థం కోసం వైఎస్ఆర్ పేరు లేకుండా చేయాలని కుట్ర చేసిన వారితోనే చేతులు కలిపారని చెల్లెళ్లకు కౌంటర్ అటాక్ చేశారు. ఈ సందర్భంగా ఘాటుగా, సూటిగా ప్రశ్నలు సంధించారు. రాజకీయ స్వార్థం కోసం వైఎస్ఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసింది ఎవరు? వైఎస్ఆర్ పేరు లేకుండా కుట్రలు చేసింది ఎవరు? చార్జ్ షీట్లో వైఎస్ పేరును చేర్చింది ఎవరు అని జగన్ ప్రశ్నించారు. వైఎస్ఆర్ కీర్తి ప్రతిష్టలను చెరిపివేయాలని ప్రయత్నిస్తున్న వారితో చేయగలిపిన వాళ్ల వైఎస్ఆర్ వారసులు అని షర్మిలపై మండిపడ్డారు. వైఎస్ఆర్ బతికుండగా ఎవరితో అయితే యుద్ధం చేశారో ఆ చంద్రబాబుకు వారసులా అని నిలదీశారు.
మరో వంక ఈ పేర్లే లేకుండా చేయాలని ఆరాటపడతా ఉన్న ఆ రెండు పార్టీలతో జతకట్టి తన సొంత లాభం కోసం, రాజకీయ స్వార్థం కోసం ఎవరు ఆ పేరు లేకుండా కుట్రలు చేస్తా ఉన్నారు అన్నది గమనించమని చెప్పి కూడా కోరుతా ఉన్నా. మరి వీరు వైఎస్ఆర్ వారసులా లేక వైఎస్ఆర్ గారు ఎవరితో బ్రతికుండగా యుద్ధం చేశారో, వైఎస్ఆర్ గారు అభిమానించే ప్రతి గ్రామంలోనూ అభిమానించే వాళ్ళు, ప్రతి గ్రామంలో అభిమానించే కార్యకర్త ఎవరితో అయితే యుద్ధం చేశారో ఆ చంద్రబాబుకు వారసులా అని చెప్పి మీరే ఆలోచన చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా.
ఇక వివేక హత్య కేసుపై సంచలన వ్యాఖ్యలు చేశారు జగన్. చిన్నాన్న వివేకానందకు రెండో పెళ్లి అయింది వాస్తవం, సంతానం ఉన్నది వాస్తవం అన్న ఆయన వివేకను ఎవరు చంపారో ఎవరు చంపించారో జిల్లాలో అందరికీ తెలుసన్నారు. బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారు వెనక ఎవరు ఉన్నారో కూడా తెలుసన్నారు. అలాగే వివేకను చంపిన హంతకుడికి ఎవరు మద్దతిస్తున్నారో అందరూ చూస్తున్నారని ధ్వజమెత్తారు. చిన్నాన్నను అన్యాయంగా ఎన్నికల్లో ఓడించిన వాళ్లతో చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నారని, ఇప్పుడు వారినే గెలిపించమనడం కంటే దిగజారుడు ఏమంటుందని షర్మిల సునీతపై మండిపడ్డారు.
మా వివేకం చిన్నాన్నను ఎవరు చంపారో, ఎవరు చంపించారో ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు ఏం జరిగింది అన్నది. కానీ బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తూనే ఉంది. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? వివేకం చిన్నాన్నను అతి దారుణంగా చంపి, అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతున్న హంతకుడికి మద్దతిస్తున్నది ఎవరు? మీరే రోజు చూస్తున్నారు కదా అని అడుగుతా ఉన్నాను. చిన్నాన్నను అన్యాయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితోనే సంఖ్యాబలం లేకపోయినా కూడా ప్రలోభాలతో, అధికార బలంతో ఓడించిన వారితోనే ఈరోజు చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతా ఉన్నారు అనంటే దానికి అర్థమేమిటి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా.
నోటాకు వచ్చినన్ని ఓట్లు కూడా రాని కాంగ్రెస్ పార్టీలో చేరి కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు జగన్. రాష్ట్రాన్ని దుర్మార్గంగా విడగొట్టి ఏపీకి అన్యాయం చేసిన పార్టీకి ఓటు వేస్తే ఎవరికి లాభమో అందరూ ఆలోచించాలన్న సీఎం, ycp ఓట్లు చీలిస్తే చంద్రబాబుకు విపక్ష కూటమికే లాభమన్నారు జగన్.
కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎన్నొచ్చాయి? నోటాకు వచ్చినన్ని ఓట్లు కూడా రాని కాంగ్రెస్ పార్టీతో, రాష్ట్రాన్ని విడగొట్టిన కాంగ్రెస్ పార్టీతో, ప్రత్యేక హోదాను విభజన చట్టంలో చేర్చకుండా రాష్ట్రాన్ని దుర్మార్గంగా విడగొట్టి రాష్ట్రానికి అన్యాయం చేసిన ఆ కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ఆర్ గారి పేరును ఆయన చనిపోయిన తర్వాత ఛార్జ్షీట్లో పెట్టిన ఆ కాంగ్రెస్ పార్టీకి మొత్తంగా వైఎస్ఆర్ గారి పేరునే తుడిచి వేయాలని, కనబడకుండా చేయాలని ప్రయత్నిస్తున్న వారికి ఓటు వేయటము అనంటే దానివల్ల ఎవరికి లాభము అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. అటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే, మన ఓట్లు చీలిస్తే వచ్చే లాభం బాబుకు, బీజేపీ కూటమికి కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంలో నేను.
మరోవైపు వైఎస్ అవినాష్ ఏ తప్పు చేయలేదని బలంగా నమ్మాను కాబట్టే టికెట్ ఇచ్చానని చెప్పుకొచ్చారు జగన్. అవినాష్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేని వాళ్ళు అవినాష్ జీవితాన్ని నాశనం చేయడానికి జరుగుతున్న కుట్రలో భాగమవుతున్నారంటే వాళ్ళు అసలు మనుషులేనా అని మండిపడ్డారు.
వైఎస్ అవినాష్ ఏ తప్పు చేయలేదని నేను బలంగా నమ్మాను కాబట్టే నేను అవినాష్కు టికెట్ ఇచ్చాను. ఈరోజు అవినాష్ అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పలేని మీరంతా చిన్న పిల్లాడైనా అవినాష్ను దూషించడం, అవినాష్ను తెరమరుగు చేయాలనుకోవడం ఎంతటి దారుణమైన కార్యక్రమము అన్నది ప్రతి ఒక్కరూ కూడా గమనించమని అడుగుతా ఉన్నా. మా అందరికన్నా చాలా చిన్నోడు అవినాష్, చాలా చాలా చిన్న పిల్లోడు. అటువంటి పిల్లోని జీవితం నాశనం చేయాలని చెప్పి నిజంగా ఇంత ఇంత పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా కుట్రల్లో భాగమవుతా ఉన్నారంటే నిజంగా వీళ్ళంతా మనుషులేనా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా.
మొత్తానికి పులివెందుల వేదికగా అటు షర్మిలకు ఇటు విపక్ష నేతలకు కౌంటర్ ఇచ్చారు జగన్. అయితే ఆయన చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. జగన్ ఆరోపిస్తున్న ఆ హంతకులెవరన్న చర్చ జోరుగా సాగుతుంది.